Hi guys, this is Madhumunna. Welcome to our channel. Today vlog వచ్చేసి కొమురవెల్లి మల్లన్న స్వామి సన్నిధి గురించి మీకు చూపిస్తాను గాయస్. ఆల్రెడీ నేను సూర్యాపేట నుంచి స్టార్ట్ అయినా జర్నీ అనేది ఎక్కువ చూపించను గాయస్, ఎందుకంటే మన ఏరియా కాబట్టి ఆల్మోస్ట్ మీ అందరికీ తెలుసన్న ఉద్దేశంతో మీకు జర్నీ వీడియో తీస్తే లెంతీ అవుతుందన్న ఉద్దేశంతో నేను జర్నీ అయితే తీయట్లేదు, I mean travelling అయితే తీయట్లేదు. ఆల్మోస్ట్ మనం కొమురవెల్లి మల్లన్న స్వామి దగ్గరకు వచ్చేసినాం. నేను వచ్చే టైంకి ఆల్రెడీ చీకటి అయిపోయింది గాయస్. కొమురవెల్లి మల్లన్న స్వామి విలేజ్కి సంబంధించి ఆర్చిలోకి ఎంటర్ అయితే అయిపోయాం. కొంచెం ముందుకెళ్ళగానే మనకు లోపలికి వచ్చేసినాం గైస్. ఆల్రెడీ ఇది కొమురవెల్లి మల్లన్న స్వామి టెంపుల్ దగ్గర ఆర్చి. ఇది మనం ఇప్పుడే రావడానికి గల కారణం ఏంటంటే ఆల్రెడీ 15 డేస్ అవుతుంది జాతర జరగబట్టి, ఆల్మోస్ట్ అయిపోదానికి వచ్చింది. ఈ టైంలో అయితే ఇక్కడ వీడియో తీసి మీకు చూపించడానికి బాగుంటుంది, నేను మంచిగా ఎక్స్ప్లోర్ చేయగలుగుతాన్న ఉద్దేశంతో కొంచెం లేట్గా వస్తున్నా. లేదంటే లేదు నాకు వ్యూస్ ఎక్కువ రావాలి, ఏదో ఒకటి చూపించాలనుకుంటే నేను జాతర టైంలో వచ్చి నేను చూపిస్తుండే. బట్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఏంటి, ఎలా ఉంటుంది, ఎక్కడ మనం బాత్ ఎలా చేయాలి, ఎక్కడ దర్శించుకోవాలి, స్వామివారు ఎలా ఉంటారు ఏందనేది మాకు మీకు కంప్లీట్గా మీకు చూపించాలి, ఎక్స్ప్లోర్ చేయాలన్న ఉద్దేశంతో నేను కొంచెం లేట్గా అయితే రావడం జరిగింది గైస్. చూడండి గైస్, ఇదే మనకు కొమురవెల్లి మల్లన్న స్వామి టెంపుల్, పాతకాలం నాటి టెంపుల్ ఇది. బట్ డెకరేషన్ మాత్రం చాలా బాగుండింది. ఫ్రీ దర్శనము అండ్ 150 రూపీస్ దర్శనం రెండు ఉంటాయి గైస్. ఇప్పుడైతే మనకు ఫ్రీ దర్శనమే, ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ లేదు కాబట్టి. చూడండి, గుడి లోపలికి అయితే మనం ఎంటర్ అయిపోయాం. ఇది ఇక్కడ ఏంటంటే ఇది గుడికి, ఈ గుడి అంటే ఏమంటారు ఇక్కడ, ఇక్కడ mallanna స్వామికి సంబంధించింది ఒక చెట్టు ఉంటుంది. అట్ the same time Mallanna Swamy పాదుకలు ఉంటాయి అక్కడ టెంపుల్ దగ్గర. ఇక్కడ మనం mallanna స్వామి పాదుకలు దర్శించుకున్న తర్వాత ఆ చెట్టు ఉంటుంది కదా, mallanna స్వామి చెట్టు, ఆ చెట్టు దగ్గర మనం ముడుపులు ఏదైతే మనకు కోరికలు కోరుకుంటామో కోరుకొని ఆ టెంపుల్ చుట్టూ మనం 5 రౌండ్స్ తిరిగేసిన తర్వాత ఆడ మనం ముడుపులు కట్టుకుంటే మనం ఏదైతే కోరికలు కోరుకుంటామో అవి జరుగుతాయని నమ్మకం గాయస్. ఇక్కడ చూడండి, మనం ఇక్కడైతే స్వామివారి పాదుకలు అయితే మనం దర్శించుకున్నాం. ఈ గుడి చుట్టూ తిరిగేసి ఇంకా ముడుపులు అనేవి కట్టేసి మనం వెళ్ళిపోదాం గాయస్. ఇక్కడ నుంచి లోపలికి స్వామివారి దగ్గరికి లోపలికి వెళ్ళిపోదాం. నేను మ్యాక్సిమం ట్రై చేసిన గాయస్ ఏంటంటే మనం ఇగో ఇక్కడ మనకి కనిపించేది ఏంటంటే దీన్ని పెద్ద డోర్ అంటారంట, పెద్ద తలుపులు అంటారంట. స్వామివారిని ఇక్కడి నుంచే తీసుకొస్తారు బయటికి, అందుకే ఇక్కడ పూజ జరుపుతున్నారు గాయస్. మనం పైకి అయితే వెళ్ళిపోతున్నాం, టెంపుల్ అంటే గర్భగుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ గర్భగుడికి ముందు ఉన్న రూమ్ ఇది. చాలా బాగుండింది గాయస్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం పాతకాలపు కట్టడాలు అంటాం కానీ ఇప్పుడు ఎంత లేటెస్ట్ కట్టినా కూడా అంత మంచిగా అనిపించవు గాయస్.
కానీ మీకు ఏం చెప్తున్నా అంటే యాక్చువల్గా మీకు కొమురవెల్లి మల్లన్న స్వామిని కూడా నేను చూపిస్తా అన్న ఉద్దేశంతో ఈ టైంలో వచ్చినా, కానీ ఈ టైంలో కూడా వాళ్ళైతే కెమెరాస్ అయితే అలో చేయలేదు లోపలికి. నేను అక్కడ ఆ అయ్యగారు కానీ కానిస్టేబుల్ని అక్కడ నేను కనుక్కున్నా, బట్ ఏంటంటే వాళ్ళు నాకు పర్మిషన్ ఇవ్వలేదు. ఎవరికి పర్మిషన్ లేదంట, మీడియా వాళ్ళకు కూడా పర్మిషన్ లేదని చెప్పారు గైస్. నేనైతే స్వామివారిని దర్శించుకున్నా, బయటకు వచ్చేసిన గైస్. ఇక్కడ శివలింగం ఉంది కదా, శివలింగాన్ని మనం దర్శించుకొని మనం బయటకు వెళ్ళిపోయేటప్పుడు ఇక్కడ ఎగ్జిట్ వేలో కొబ్బరికాయలు కొట్టి మనం బయటకు వెళ్ళాలి గైస్. ఇదే ఎగ్జిట్ వే. ఎగ్జిట్ వే అనేది జనం ఉన్నా లేకున్నా సేమ్ ఉంటుంది, బట్ ఎంట్రీ వే అనేది డిఫరెంట్ ఉంటుంది గైస్. ఎందుకంటే చాలా తిరిగి రావాలి, అక్కడ గేట్లు ఉన్నాయి కదా, చాలా తిరిగి రావాలి. చూపిస్తాను మీకు. ప్రజెంట్ అయితే మనం డైరెక్ట్గా వెళ్ళిపోయినాం, కానీ ఇప్పుడైతే మనం ఎగ్జిట్లోంచి బయటికి రాగానే రైట్ సైడ్లో అయితే ఈ బ్యాంగిల్స్ సంబంధించిన షాప్స్ ఉంటాయి. మన వీడియో చూసే వాళ్ళలో చాలామంది లేడీస్ కూడా ఉంటారు కదా, లేడీస్కి ఎక్కువ బ్యాంగిల్స్ ఇష్టం కాబట్టి ఈ బ్యాంగిల్స్ అనేవి కొంచెం ఎక్స్ప్లోర్ చేసి చూపిద్దాం, ఇక్కడ షాప్స్ ఎలా ఉంటాయనేది చూపించడం కోసం ఇది చూపిస్తున్నాను గైస్. స్వామివారి అక్కడ మనకు కనిపిస్తుంది చూడండి గైస్, అదేంటంటే సూదిమాని గుండు అంటారు. అది మీకు మార్నింగ్ టైంలో నేను ఎక్స్ప్లోర్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఇక్కడ నుంచి చూడండి ఎలా ఉంటుందనేది. సేమ్ మీకు నేనేంటంటే స్వామివారిని మీకు చూపించలేను, గర్భగుడిలో ఉన్నటువంటి స్వామివారిని చూపించలేకపోయాను కదా. ఇక్కడ చూడండి గైస్, సేమ్ యాజ్ it ఈస్గా గర్భగుడిలో కూడా ఇప్పుడు ఇక్కడ mallanna స్వామి ఎలా అయితే కనిపిస్తున్నాడో యాజ్ it ఈస్గా గర్భగుడిలో కూడా అలాగే ఉంటాడు. యా ఓకే, మీకు చెప్పాను కదా గైస్ ఎంట్రీ వే ఎలా ఉంటుంది, వేరే ఎలా ఉంటుందని. ఇది మార్నింగ్ టైం అయితే ఇదంతా తిరిగి మనం లోపలికి వెళ్ళిపోవాలి గైస్. మనకు దర్శనం అయిపోయింది కాబట్టి ఇక్కడ టిఫిన్ సెంటర్ దగ్గరికి వచ్చిన. ఇక్కడ టిఫిన్ సెంటర్ దగ్గర జరిగింది మాత్రం మీకు ఒకటి చెప్తాను గైస్. ఏంటంటే నేను అమౌంట్ క్యారీ చేయలేదు, ఇక్కడ జనం క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల నాకు ఫోన్పే అనేది వర్క్ చేయలేదు. నేను చాలాసేపు అక్కడ టిఫిన్ తిన్నా కానీ అమౌంట్ రాలేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. అన్న వాళ్ళకి ఇదన్నీ సిచ్యువేషన్ చెప్పినా వాళ్ళు ఓకే అన్నారు, అమౌంట్ మార్నింగ్ అని ఇవ్వన్నా అని చెప్పారు. సో నేను అక్కడి నుంచి వచ్చేసిన గైస్. వాళ్ళకి చాలా thanks, ఎందుకంటే నా మీద నమ్మకంతో వాళ్ళు ఓకే అన్న అని చెప్పారు. నేను అక్కడి నుంచి యాక్చువల్గా రూమ్లో పడుకుందాం అనుకున్నా, కానీ నాకు ఇక్కడ ఈ వెదర్ చూసిన తర్వాత ఏం లేకున్నా ఏం కాదు, ఈవెన్ నాకు నా దగ్గర బెడ్షీట్ కూడా లేదు, బట్ టెంపుల్లోనే పడుకోవాలని నేను డిసైడ్ అయినా గైస్. టెంపుల్లోనే పడుకుంటున్నా, ఏం లేదు, జస్ట్ నేను మార్నింగ్ వేసుకోవడానికి తీసుకొచ్చిన ఒక షర్టు ప్యాంట్ తప్ప నా దగ్గర ఇంకా వేరే ఏ బెడ్షీట్ కూడా లేదు. అలాగే పడుకున్నా. మార్నింగ్ అయిపోయింది గైస్. లేచిన నిద్ర లేచి స్వామివారిని మళ్ళీ ఒకసారి దర్శించుకొని బయటకు వెళ్తున్నా గైస్. మళ్ళీ మార్నింగ్ కూడా సెకండ్ టైం దర్శించుకోవాలని నేను డిసైడ్ అయిపోయాను. సో ఇప్పుడైతే మనం రూమ్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి మళ్ళీ ఫ్రెష్ అప్ అవ్వడానికి మళ్ళీ బయటకు వద్దాం గైస్. ఇప్పుడు టైం వచ్చేసి 4-4:30 అవుతుంది. ఎర్లీ మార్నింగే దర్శనం చేసుకోవాలనుకున్నా కానీ రూమ్కి వెళ్ళి మళ్ళీ పడుకున్నా గైస్, నిద్ర పట్టేసింది. ఇప్పుడే లేచిన. మనమైతే ఇక్కడ స్నానం చేయడానికి ఏదైతే మనకి ఇక్కడ అరేంజ్మెంట్స్ అనేవి చేశారో అక్కడికి వెళ్ళిపోదాం. అక్కడికి వెళ్ళేసిన గైస్, వెళ్ళి బాత్ చేసేసి ఇంకా మళ్ళీ దర్శనానికి సెకండ్ టైం మళ్ళీ వెళ్తున్నాను గైస్.
వచ్చేసిన గుడి దగ్గరికి కొంచెం లేట్ అయిపోయింది. ఆల్రెడీ టైం వచ్చేసి 8:30 అవుతుంది మార్నింగ్. సో క్రౌడ్ బాగానే ఉండింది. మనమైతే లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాం గైస్. ఎంటర్ అయిపోయినాం కానీ ఇప్పుడు కూడా మనకి వీడియో అనేది తీయలేదు గైస్. మనం స్వామివారిని దర్శించుకున్నాం. At the same time same వేలో ఎగ్జిట్ నుంచి అయితే బయటకు వెళ్ళిపోతున్నాం గైస్. ఇప్పుడు మార్నింగ్ టైం ఏంటంటే పెద్దగా ఎక్స్ప్లోర్ ఎందుకు చేయలేదంటే నైట్ ఆల్రెడీ మీకు చూపించిన కాబట్టి ఇప్పుడు ఎక్స్ప్లోర్ చేయలేకపోయాను. చూడండి, కొంచెం ఏంటంటే ఎగ్జిట్ వేలో కూడా ఇలా గేట్స్ అనేవి అరేంజ్ చేస్తారు. ఎందుకంటే క్రౌడ్ ఎక్కువ ఉన్నప్పుడు ఇబ్బంది పడుకుంటూ ఉంటాం అన్న ఉద్దేశంతో ఎగ్జిట్లోకి వచ్చేసినాం. ఇప్పుడు మనమైతే ఎక్కడికి వెళ్దామంటే మీకు నైట్ మొత్తం ఇక్కడ చూపించిన కానీ ఎల్లమ్మ తల్లి దేవాలయం ఉంటుంది కొండ మీద. మీకు నైట్ చూపించిన కదా సూదిమానుగుండు అని, అక్కడ కొండ మీద ఎల్లమ్మ తల్లి ఇంకా నల్లపోచమ్మ తల్లి ఉంటున్నారు. ఇప్పుడైతే నేను అక్కడికి వెళ్తున్నాను గైస్. వెళ్ళాక మీకు అక్కడ అమ్మవారిని చూపిస్తా. అక్కడ కూడా యాక్చువల్గా ఏంటంటే అమ్మవారిని అంటే వాళ్ళు చూపించొద్దని చెప్పారు. బట్ ఏంటంటే నేను వీడియో తీసేటప్పటికి వాళ్ళు వద్దని చెప్పారు. బట్ ఒక 2 సెకండ్స్ అనేది అమ్మవారిని నేను క్యాప్చర్ చేయగలను గైస్. ఆ వీడియో అయితే మీకు చూపిస్తాను. నేను కొండ మీదకి అయితే వచ్చేసిన గైస్. ఇక్కడ కూడా జనం బాగానే ఉన్నారు. డే టైం అంటే ఆల్రెడీ 9:30 అవుతుంది అనుకుంటా ఆ టైం వచ్చేసి. ఇక్కడ మనకు అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు కదా ఎవరైనా సరే, ఇక్కడ మనం బోనాలు చేస్తారు కదా, వచ్చి ఇక్కడ బోనాలు సమర్పించుకున్న తర్వాత అమ్మవారిని దర్శించుకుంటారు.
బోనాలు ఇది ఎల్లమ్మది బోనాల గద్దె. ఇదే కట్టించి ఇక్కడనే బోనాలు దించి ప్రతి ఆదివారం బుధవారం రోజు అయితే ఇక్కడనే దిస్తుండ్రు. నైవేద్యం కూడా పళ్ళు పెట్టినాకనే ఆ బోనాలు మళ్ళీ పైకి తీసుకుపోయి దర్శనం చేసుకొని బొట్టు పెట్టుకొని కిందికి వెళ్ళిపోతారు. ఇక ఒగ్గు పూజారులు ఎప్పుడు కానీ ఇక్కడనే బోనాలు తెస్తారు.
ఇక్కడ బోనాలు తెస్తారు. Thank you guys. అతనైతే చాలా బాగా చెప్పాడు. అక్కడ ఎందుకు ఏం చేస్తారు ఎలా చేస్తారు అనేది ఆయన చెప్పాడు, మీరు విన్నారు కదా. ఇక్కడ మనం వచ్చేసి అమ్మవారిని దర్శించుకొని ఇట్లా స్టెప్స్ ఉన్నాయి, స్టెప్స్లోంచి మనం పైకి వెళ్ళాలి గైస్. పైకి వెళ్ళగానే మనకు బోనాలు కూడా అమ్మవారికి సమర్పిస్తారు. అగో చూడండి గైస్, మీకు వినపడదు కదా, వీడియో తీస్తుంటే తీయొద్దని చెప్పారు. బట్ ఏంటంటే మీకు చూపించాలన్న ఉద్దేశంతో కొంచెం కష్టంగా ఉన్నా సరే తీసిన గైస్. ఇక్కడ లొకేషన్ వచ్చేసి సూదిమానిగుండు కొండ నుంచి లొకేషన్ మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఈ వీడియో తీస్తున్నా గైస్. యాక్చువల్లీ చాలా హైట్లో ఉండింది. బట్ ఏంటంటే వీడియో అనేది నాతో పాటు ఎవరు లేరు, నేను ఒక్కనే పోయినా కాబట్టి నేను ఇంకా వీడియోని డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో ఎక్స్ప్లోర్ చేయడానికి నేను చేయలేదు గాయస్. బట్ ఏంటంటే నాకు ఎంతవరకు అయితే చేతనవుతుందో అంతవరకు మీకు మ్యాక్సిమం ఎక్స్ప్లోర్ చేస్తాను గాయస్.
చూడండి, పైన కూడా మనకు ఇక్కడ గుడి కడుతున్నారు. సూదిమాను గుండు దగ్గర గుడి కడుతున్నారు. ఇక్కడ నుంచి ఏరియల్ వ్యూ చూడండి గైస్, టెంపుల్ చాలా చిన్నగా కనిపిస్తుంది చూడండి. కొమురవెల్లి కంప్లీట్ విలేజ్ అంతా కనిపిస్తుంది మనకు. ఎలాంటి టెక్నాలజీ లేని టైంలో కూడా ఎటువంటి క్రేన్లు యూజ్ చేయకుండా ఇంత పెద్ద కొండపైన ఇంత పెద్ద సూదిమాను గుండె అనేది అక్కడ పెట్టడం అనేది అయితే చాలా గ్రేట్ గైస్. ఇది గైస్ కొమురవెల్లి మల్లన్న స్వామి గురించి నాకు తెలిసినంత వరకు నేను ఎక్స్ప్లోర్ చేయగలిగాను. నాకు తెలియని ఏమైనా ఉంటే మీరు కామెంట్ చేయండి. మార్నింగ్ మనం, నైట్ మనం టిఫిన్ తిన్నాం కదా, అక్కడికి వెళ్ళేసి అతనికి అమౌంట్ ఇచ్చేసి వెళ్దాం గైస్. అతను మనల్ని నమ్ముకొని మనకు టిఫిన్ పెట్టాడు. ఆయనకి అమౌంట్ ఇచ్చేసి అయితే వెళ్ళిపోదాం గైస్. ప్లీజ్ నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి గైస్. మీ సపోర్ట్ నాకుంటే ఇలాంటి మంచి మరిన్ని వీడియో తీస్తాను guys. Thank you for watching. Please like, share, comment and subscribe.